ఎవరైతే ఉపవసించి ప్రార్థనలు చేసి ఆత్మలో ఉద్యమం ఉన్నారో మెలకువతో ఉండేవాడు వీళ్ళతోనే సహవాసం చేస్తాడు. ఈ నిద్ర వచ్చిందనుకో ఎవరితో సహవాసం చెప్పండి? అన్యులతో, విగ్రహారాధికులతో, ఈ చెడు పనులు చేస్తున్న వాళ్ళతో, సంఘములో ఉన్న దుర్మార్గులతో పరిచయాలు పెట్టుకొని వరుస కలుపుతారు. వరుస వరుస తెలుగులో అనాలంటే వరుస కలుపుతారు. ఏమని వరుస కలుపుతారు? అన్నయ్య బాయో, పాస్టర్ని బాయ, పాస్టర్ని ఏమని పిలుస్తారు? బాయో, అన్నయ్య, వదిలమ్మన్నా, చెల్లి బాగుందా, సరే, వరుసలు కల్పిస్తారు. విశ్వాసులకి సేవకులకి వరుసలు కలపడం ఏంటి నాకు అర్థం కదా. సేవకుడు సేవకుడుగా ఉండాలి, విశ్వాసులు విశ్వాసులుగానే ఉండాలి కదా. మళ్ళీ వరుస కలుపుకోవడం ఎందుకు? పాస్టర్లు చాలా జాగ్రత్తగా ఉండాలి ఈ విషయంలో. పాస్టర్లు చాలా జాగ్రత్తగా ఉండాలి ఈ విషయంలో. ఏసన్న ఎందుకు చెప్తున్నాడో ఆలోచించుకోండి. వరసలు కలిపారనుకో ఎవరన్నా వచ్చి అన్నయ్య వదినం ఎక్కడుంది అన్నయ్య అన్నారనుకోండి, గుర్తుపట్టు ఆ మనిషిని. ఆమేన్, ఆమేన్, ఆమేన్. జరుగుతున్న చరిత్ర ఇది. అన్ని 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 అంటేనే ఆ పాస్టర్ గారిని అగాధంలో దించే మనుషులు ఉన్నారు. Be careful. సువార్థికులను పాస్టర్లే వచ్చారని మాకు చెప్పారు, అయ్యగారు చెప్పారు, వేరే వాళ్ళు ఎవరు రాలేదని చెప్పారు నాకు. అందుకని వివరాలు చెప్తాను, జాగ్రత్తగా ఉండండి. ఒంటరి ఒంటరిగా తిరుగుతున్న ఆడ మనిషిని నమ్మకండి. సేవ సేవ అని ఒంటరిగా తిరిగిందనుకో నమ్మకండి, ఇళ్లలోకి రానీకండి. ఎందుకంటే ముదురు పాకమో లేత పాకమో మొత్తం మీద పాకం పెడతారు. నీకా పాకం పెట్టడం తెలియదు. పండగ వచ్చింది అరిసెలు వండాలి, పాకం పెట్టడం తెలియదు. ఈ మనిషిని నేను పిలిచామంటే పాకం పెడతారు, పెట్టాల్సింది ఇదంతా పాకం పెట్టేస్తారు. ఇక నీ కాపురం అల్లకల్లోలం అయిపోతుంది. జాగ్రత్తగా ఉన్నాడు. ఎన్నో కుటుంబాల జీవిత చరిత్రలు, పాస్టర్ల జీవిత చరిత్రలు అవగాహన చేసుకుని గత 40 సంవత్సరాల అనుభవాలు ఈ మాటలు చెప్తున్నాను. అంగీకరించేవాడు బాగుపడతాడు, అంగీకరించేవాళ్ళు బాగుపడతారు, అంగీకరించే వాళ్ళు బాగుపడతారు. జాగ్రత్తగా ఉండకపోతే, విషయాన్ని పసిగట్టకపోతే, నువ్వు మెలకువతో ఉండకపోతే నీ బ్రతుకు అంధకారం అయిపోతుంది. నిద్రించేవాడికి ఇంట్లో పాము వచ్చి పోయేది తెలియదు. నిద్రించేవాడికి ఇంట్లో కుక్కొచ్చి ఆనందిని పోయేదో తెలీదు. నీ ఇంట్లో ఏం జరుగుతుందో, నీ ఆత్మీయ జీవితంలో ఏం జరుగుతుందో, నీ భర్త జీవితం ఏమవుతుందో, నీ భార్య జీవితం ఏమవుతుందో నీకు తెలియదు. నిద్రిస్తున్న నీవు లేవాలి.
ఈ మధ్య ఒక పాస్టర్ గారు నేను వెళ్ళిన మీటింగ్కి వచ్చి కూర్చున్నాడు. అక్కడ పాస్టర్మ్మ గారిని తీసుకురాలేదా అన్న, ఒక అబ్బాయికి అప్పచెప్పి వచ్చారని తీసుకోవడంలో ఎక్కించుకొని తీసుకొస్తాడు అని చెప్పాడు. మీటింగ్ అయిపోయేసరికి న్యూస్ వచ్చింది, వాళ్ళిద్దరు లారీ కింద పడి చచ్చిపోయారు. ఆ కుర్రోడికి అప్పచెప్పి వచ్చాడు ఈమెని పాస్టర్మని. ఆడు స్కూటర్ మీద ఎక్కించుకున్నాడు, వాడు అయ్యారంగా నడిపినట్టున్నాడు. నువ్వు పడతాలు వేసినట్టున్నావు ఆడి మీద. ఏం జరిగిందో తెలుసు, ఆడి కింద పడిపోయారు, చచ్చిపోయారు. అశ్వరావుపేట, అవునా? అదిగో అశ్వరావుపేట. పాస్టర్ గారు నువ్వు తీసుకెళ్ళాలి నీ భార్యని, ఆ ఎక్కించుకోరా ఈ ఎక్కించుకోరా అని ఆడితో ఇంత సమాసాలు పెట్టద్దు. పాస్టర్మ్మ గారు ఎవరితో వెళ్ళాలి, ఎక్కడ వెళ్ళాలి, ఎక్కడ కూర్చోవాలి, ఎవరితో ఏం మాట్లాడాలో తెలియాలి. మనం చేస్తున్నది క్రీస్తు శరీరం అనే సంఘపు పరిచర్య. సంఘము నిష్కల్మషమైనది, పరిశుద్ధమైనది, పవిత్రమైనది. మచ్చాడాగు ముడతలేని పవిత్రమైన సంఘాన్ని ఆయన కోరుకుంటున్నాడు. ఎక్కడ ఏం జరుగుతుందో నువ్వు పసిగట్టగలిగి తెలియగలి, నువ్వు మెలకువతో ఆత్మలో మెలకువగలిగి నీవు ఉండాలి. ఆత్మలో నిద్రిస్తే నీ భార్య సంగతి నీకు తెలియదు, నీ సంగతి నీకే తెలియదు, పిల్లల సంగతి నీకు తెలియదు. పిల్లలు సంఘానికి చీడ పురుగులు అవుతున్నారు. నువ్వు ఎంత ప్రసంగం చేసినా ఎవడ వినట్లేదు. ముందు ఆడు పిల్లల్ని చెప్పుకోమని అంటున్నారు. ముందు పిల్లల్ని సరిగా పెంచుకోమని చెప్పు మా పాస్టర్కి అంటున్నారు. పెద్దగా ఎగురుతున్నాను నేను వేదిక మీదకి వచ్చి, పిల్లల్ని సరిగా చెప్పుకోమను, మా పిల్లలకు బుద్ధి చెప్పే ముందు ఆయన పిల్లలకు బుద్ధి చెప్పమని అంటున్నారు. కనుక నీ పిల్లల పరిస్థితి ఏమిటి, నీ భార్య పరిస్థితి ఏమిటి, నీ వ్యక్తిత్వం ఏమిటి, సంఘ పరిస్థితి ఏమిటి? నీవు మెలకువగా ఉండకపోతే నీవు అన్యమైనటువంటి అలవాట్లకి బానిసవై ఆ చివరికి సంఘాన్ని వ్యర్థం చేసుకుని, నీ కుటుంబాన్ని వ్యర్థం చేసుకుని, స్పిరిచువల్ లైఫ్ కూడా, ఆత్మీయ జీవితాన్ని కూడా వ్యర్థం చేసుకుని నిస్త్రాణమైపోతావు. జీవితమే కుక్కలు చింపిన ఇస్తరులాగా మార్చబడిపోతుంది. కనుక మెలకువ కలిగి ఉండాలి.